Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అపూర్వ నక్షత్ర మొండి పట్టు పట్టడంతో నేను నీకు గగన్నిచ్చి పెళ్లి చేస్తాను అని తనకి నచ్చకపోయినా మాటిస్తుంది. నక్షత్ర అపూర్వ మాటివ్వడంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. శరత్చంద్రకి మాత్రం ఈ విషయం చెప్పొద్దు, మీ డాడీకి ఈ విషయం చెప్తే మీ డాడీ నిన్ను చంపేస్తారు, కాబట్టి ఈ విషయాన్ని నువ్వు మీ డాడీతో చెప్పొద్దు. రే చెర్రీ, నేను ఇలా నక్షత్రకి మాటిచ్చిన విషయం నువ్వు ఎవరితో చెప్పొద్దు, సరేనా అని అపూర్వ చెప్తుంది చెర్రీకి అండ్ నక్షత్రకి. అలాగే అత్తయ్యా, ఎందుకంటే రెండు ఫ్యామిలీలు కలవడమే నాకు కావాలి, ఈ పెళ్ళికి నేను సపోర్ట్ చేస్తున్నాను అని ఇంకా నక్షత్రకి గగన్కి పెళ్ళవుతుందని హ్యాపీగా ఫీల్ అవుతాడు చెర్రీ. ఇది ఇలా ఉండగా భూమి కృష్ణప్రసాద్కి హాస్పిటల్లో జరిగిందంతా చెప్తుంది. మావయ్య, ఆయన ఎంతో మంచివారు, ఎవరిని ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వారిని అర్థం చేసుకుంటారు, అలాంటి అలాంటి వారి మనసుని నేను బాధ పెట్టాను మావయ్య అని చాలా ఇంకా బాధపడుతూ ఉంటుందన్నమాట పాపం భూమి. చూడమ్మ భూమి, ఎప్పుడైనా మంచి వాళ్ళకే దేవుడు కష్టాలను ఇస్తాడమ్మా. గగన్ లాంటి మంచి మనసున్నవాడికే ఈ కష్టాలన్నీ ఇస్తాడు. కానీ ఒకటి భూమి, వాడు నువ్వు తన్ని ఎంతలా ప్రేమిస్తున్నావో తెలుసుకుంటాడు. తెలుసుకునే రోజు ఖచ్చితంగా ఒక రోజు వస్తుంది. ఆ రోజు నువ్వు చాలా సంతోషంగా ఉంటావు, ఇది నేను ఖచ్చితంగా చెప్పగలనమ్మా అని హ్యాపీగా ఫీల్ అవుతారు కృష్ణప్రసాద్. ఆ రోజు త్వరలోనే రావాలని కోరుకుంటున్నాను మావయ్య అని పాపం బాధగా ఇంకా భూమి ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా గగన్ ఇంటికి రీచ్ అవుతాడు. గగన్ని శారదా పూర్ణిమ చూస్తూ ఉంటారు. అమ్మా అన్నయ్య వచ్చాడు అని చెప్తుంది పూర్ణిమ. శారదా, గగన్ ఏం నాన్న ఎప్పుడో మార్నింగ్ వెళ్ళావు, ఇప్పుడు వచ్చావు, ఇదేంటి గగన్, గగన్ చేతికి కట్టేంట్రా అని అడుగుతుంది శారదా. ఏం లేదమ్మా వదిలేసే అని బాధగా ఇంకా పాపం ఏమీ చెప్పకుండా తన రూమ్కి వెళ్ళిపోతాడు గగన్. గగన్ గగన్ ఆగరా, అసలు ఏమైంది గగన్కి, వాడి చేతికి ఎందుకలా ఉంది? పూర్ణిమ నాకేం అర్థం కావట్లేదు అని ఏడుస్తూ ఉంటుంది శారదా. అమ్మా నాకెందుకో అన్నయ్యని చూస్తుంటే చాలా అనుమానంగా ఉంది. మార్నింగ్ అనగా వెళ్ళి ఇప్పుడు చేతికి కట్టుతో వచ్చారు. అది కాకుండా మనం అడుగుతుంటే ఏమీ చెప్పట్లేదు. ఖచ్చితంగా చెర్రీ చెర్రీకి తెలిసే ఉంటుంది, నేను ఇప్పుడే వాడికి ఫోన్ చేస్తాను అని ఇంకా చెర్రీకి కాల్ చేస్తుంది పూర్ణిమ. ఇది ఇలా ఉండగా చెర్రీ ఇంటికి రీచ్ అయ్యి చాలా హ్యాపీగా ఉంటాడు.
ఈ గొడవ జరగడం వల్ల నక్షత్ర ప్రేమ ఇంతలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి నక్షత్ర కోరుకున్న గగనన్నేనే నక్షత్ర పెళ్లి చేసుకోబోతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఒకవైపు పాపం అన్నయ్య భూమిపై ప్రేమను పెంచుకున్నాడు, ఇప్పుడు ఈ నక్షత్ర చూపించే ప్రేమలో భూమిని మర్చిపోతారులే అని హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు చెర్రీ. పూర్ణిమ చెర్రీకి కాల్ చేస్తుంది. ఇదేంటి మహాకాళి ఫోన్ చేస్తుంది, హలో అని అంటాడు చెర్రీ. హలో చెర్రీ, అయినా అన్నయ్యకి ఏమైనా గొడవ జరిగిందా? అన్నయ్య చేతికి కట్టుతో ఇంటికి వచ్చాడు. ఏం అడుగుతున్నా, ఎంత అడుగుతున్నా కనీసం మాకు ఒక్కటంటే ఒక్క మాట కూడా చెప్పట్లేదు. చెప్పన్నయ్యా ఏమైంది చెర్రీకి ఏమైంది, సారీ చెప్పు చెర్రీ అన్నయ్యకి ఏమైంది అని అడుగుతుంది పూర్ణిమ. నిజం చెప్పాలంటే చాలా పెద్ద గొడవే జరిగింది, కానీ దీనివల్ల త్వరలో ఒక మంచి కూడా జరుగుతుంది. అది ఇప్పుడు నేను మాట ఇచ్చాను కాబట్టి చెప్పలేకపోతున్నాను, కానీ లేకపోతే ఖచ్చితంగా చెప్పేవాణ్ణి అని మనసులో అనుకుంటాడు చెర్రీ. నేను ఇంత అడుగుతుంటే సైలెంట్గా ఉంటావేంటి చెర్రీ, చెప్పు అక్కడ అన్నయ్యకి ఏమైనా జరిగిందా అని అడుగుతుంది పూర్ణిమ. అంటే చిన్న గొడవైంది పూర్ణిమ, అదంతా నేను నీకు చెప్పాలంటే అని జరిగిందంతా చెప్తాడు. అది తెలుసుకొని పాపం శారదాదేవి పూర్ణిమ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా అలా పాపం గగన్ దగ్గరికి వెళ్తుంది శారద. గగన్ అలా ఇంకా ఒంటరిగా కూర్చొని ఉంటాడు. నాన్న గగన్, ఇంత అవమానాలని, ఇంత బాధని, ఇంత కష్టాన్ని ఎలారా, ఎలా తట్టుకుంటున్నావురా, నీకు ఆ ఓపిక ఎక్కడి నుండి వస్తుందిరా అని పాపం ఏడుస్తూ ఉంటుంది శారద గగన్ని పట్టుకొని. అమ్మా, ఒకటి మాత్రం నిజం, జీవితంలో ఎన్ని కష్టాలుంటాయో అన్ని సుఖాలు ఉంటాయి. ఇప్పుడు కష్టంలో ఉన్నాం కదా, ఇప్పుడు కష్టపడుతున్నాం కదా అని అన్ని రోజులు కష్టాలతోనే నిండిపోదు. ఏదో ఒకరోజు మన లైఫ్ మనకి నచ్చినట్టుగా మారుతుంది. చిన్నప్పటి నుండి నేను ఎంతో కష్టపడ్డాను కాబట్టే ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను. ఇది కూడా లైఫ్లో ఒక ఫేజ్. భూమి నన్ను కాదంది, ఇప్పుడు నాపై నిందపడింది. ఈ రెండింటిని తొలగిపోయి ఫ్యూచర్ నాకు అందంగా మారే రోజు ఒకటి వస్తుంది. అదే అదే నాకున్న ఏకైక ఆశ అమ్మ. అంతకుమించి ఏమీ లేదు. మీరు నా విషయంలో బాధపడద్దు, ఎందుకంటే ఇవన్నీ అలవాటైపోయినాయమ్మా. కాబట్టి నువ్వు బాధపడద్దు. మీరు బాధపడితే నేను బాధపడాల్సి వస్తుంది. నేనంతా నార్మల్ అయిపోతున్నాను, మీరు కూడా నార్మల్గా ఉండండి అని చెప్పి అలా ఇంకా టెర్రస్ పైకి వెళ్ళిపోతాడు గగన్. వీడికి ఓపిక ఇంతలా ఎలా వస్తుంది అని బాధపడుతూ ఉంటుంది శారద. ఇది ఇలా ఉండగా భూమి తన రూంలోకి వచ్చి అటు ఇటు తిరుగుతూ ఏడుస్తూ ఉంటుంది. గగన్ అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ భూమి చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలా అయినా ఆయన మనసుని నేను నొప్పించాను, ఆయనకి మళ్ళీ కొత్తగా దగ్గరవుతున్నాను. ఇప్పుడు కూడా ఆయన చాలా బాధపడుతున్నారేమో. ఆయన్ని ఎలా అయినా ఎలా అయినా మనసుని కాస్త హ్యాపీ చేయాలి, ఆయన మనసులో భారాన్ని తగ్గేలా చెయ్యాలి అని కన్నీళ్ళు తుడుచుకొని గగన్కి కాల్ చేస్తుంది భూమి. ఇంకా గగన్ ఫోన్ చూసుకోకుండా లిఫ్ట్ చేస్తాడు. హలో అని అంటాడు. ఏంటి బాస్, బాధగా ఉన్నావా అని గొంతు మార్చి మాట్లాడుతుంది భూమి. ఒక్కసారిగా గగన్ నంబర్ చూసుకొని, చూడు నేను ఇవాళ చాలా మూడ్ ఆఫ్లో ఉన్నాను, నువ్వెవరో తెలీదు, ఎలా ఉంటావో తెలీదు, ఎక్కడుంటావో కూడా తెలీదు, కానీ ఎందుకు నాకు ఫోన్ చేస్తున్నావు, అసలు ఎవరు నువ్వు అని అడుగుతాడు గగన్. చూడు బాస్, నేనెవరో తెలియాలంటే ముందు నీ గురించి నువ్వు తెలుసుకోవాలి. ఎవరో మధ్యలో వచ్చిన ఒక అమ్మాయి గురించి ఇంతలా బాధపడుతున్నావు, నువ్వు కాదంటే చనిపోతానని చనిపోబోయిన అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు, కానీ నీ గురించి నీ కుటుంబం గురించి నువ్వు ఎందుకు ఆలోచించట్లేదు బాస్ అని అడుగుతుంది భూమి. ఏంటి, నా ఫ్యామిలీ గురించి నేను ఆలోచించట్లేదా? హే, are you mad? ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి? నేను వర్క్ హాలిక్నే, but not beyond my family అని చెప్తాడు Gagan. Yes, you are true, మీరు చెప్పేది నిజమే, కానీ ఈ మధ్య పాపం చూడండి, ఎంతైనా శారదా ఆంటీ కానీ పూర్ణిమ కానీ బాధపడుతూనే ఉన్నారు. నువ్వు మీరు బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా బాధపడుతున్నారు. అదే నువ్వు సంతోషంగా ఉన్నట్టు నటిస్తుంటే వాళ్ళు మనసులో ఇంకా ఇంకా బాధపడుతున్నారు. కాబట్టి వాళ్ళకి సంతోషం రావాలంటే మీకు ఏం చేయాలో ఇంకా తట్టడం లేదా అని అడుగుతుంది భూమి. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు అని అంటాడు గగన్. పెళ్ళి పెళ్ళి బాస్, మీరు పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుంది అని అంటుంది Bhoomi. What rubbish are you talking? నేను పెళ్లి చేసుకోవడం అంటే అది ఇప్పట్లో జరిగే పని కాదు. అది కూడా నేను పెళ్లి చేసుకుంటే కేవలం భూమిని మాత్రమే అని అంటాడు. బాస్ బాస్ ఆగండి, నేను చెప్పేది మీ పెళ్లి గురించి కాదు, పూర్ణిమ పెళ్లి గురించి అని అంటుంది భూమి. ఒక్కసారిగా ఆలోచనలో పడతాడు గగన్. ఏంటి అని అంటాడు. అవును బాస్, మీరు విన్నది నిజమే. మీ ప్రేమ మీ పెళ్ళి అని ఆలోచిస్తున్నారే, మరి మీ చెల్లెలికి ఈ ఏడాది చదువు పూర్తయిపోతుంది, తను తన కాళ్ళపై తను నిలబడగలుగుతుంది. అలాంటిది అంత మంచి అమ్మాయి పూర్ణిమకి పెళ్లి చేశారనుకోండి, మీరు చాలా సంతోషంగా ఉంటారు, మీ అమ్మగారు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పటికిప్పుడు మీరు బాధ నుంచి కోలుకోవాలంటే చేయాల్సింది అదే అని చెప్పి కాల్ కట్ చేసేస్తుంది భూమి. హలో హలో, ఎవరు తను? నేను బాధలో ఉన్నప్పుడు ఎలా ఫోన్ చేస్తుంది? నా మనసుకి నచ్చే మాటలు ఎలా మాట్లాడుతుంది? ఎవరో చెప్పదు, ఎక్కడుంటుందో చెప్పదు. పోనీ అడ్రస్ ట్రేస్ చేద్దామంటే వేరే దేశంలో కనబడుతుంది. Maybe it's an imported SIM or phone అయి ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి? తను ఎవరో తెలీదు, కానీ మంచి ఐడియానే ఇచ్చింది. నేను బాధపడుతూ అమ్మని చెల్లిని బాధ పెడుతున్నాను. వాళ్ళు సంతోషంగా ఉండాలన్నా, తిరిగి మా ఇంటికి నవ్వులు రావాలి అన్నా నేను చేయాల్సింది పూరికి పెళ్ళే. పూరికి పెళ్లి సంబంధాన్ని తీసుకువస్తాను. నా పెళ్లి ప్రేమ గురించి పక్కన పెట్టి ముందు పూరికి పెళ్లి చేయడానికి ఆలోచిస్తాను అని గగన్ ఆలోచనలో పడతాడు. ఇంకా భూమి అలా కరెక్ట్గా పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ చెర్రీ కనబడతాడు. ఒక్కసారిగా చెర్రీ ఇదంతా వినేశాడా అని షాక్ అయిపోతుంది భూమి. చెర్రీ అని అంటుంది. ఏంటి మువ్వా, నాకేమీ తెలీదనుకుంటున్నావా? నేనేమీ వినలేదనుకుంటున్నావా అని కోపంగా మాట్లాడతాడు చెర్రీ. అమ్మో, ఇప్పుడు చెర్రీ గ గగన్ గారితో మాట్లాడడం వినేశాడా? ఒకవేళ నాన్నకి చెప్తే ఎలా ఎలా అని టెన్షన్ పడుతూ ఉంటుంది భూమి. చెర్రీ అది కాదు చెర్రీ అది అని అంటుంది. ఏంటి మువ్వా, అయ్యో నేనేదో నిన్ను జోక్ చేద్దామని జోక్ ప్లే చేస్తే నిజంగా టెన్షన్ పడుతున్నావేంటి మువ్వా? చాలా రోజుల తర్వాత నీ చేతిలో ఫోన్ చూస్తున్నాను, నువ్వు హ్యాపీగా నీ ఫ్రెండ్తో మాట్లాడుతున్నావు, దానికి ఎందుకని టెన్షన్ పడుతున్నావు అని అడుగుతాడు చెర్రీ. అంటే చెర్రీ ఏమి వినలేదనమాట. హుష్ అనుకుంటుంది భూమి. చెర్రీ ఇంతకీ ఎందుకు వచ్చావు అని అడుగుతారు. ఏం లేదు మువ్వా, సరదాగా నీతో కాసేపు మాట్లాడడానికి వచ్చాను. నక్షత్ర ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు భూమి. ఎందుకంటే గగన్ అన్నయ్యని నక్షత్ర ఇంతలా ప్రేమిస్తుందా అని నిజంగా షాక్ అయిపోయాను అని అంటాడు. నిజమే, నువ్వు చెప్పేది నిజమే చెర్రీ, కానీ ఆ పిచ్చి ప్రేమ గగన్ గారు ప్రేమించట్లేదు కదా అని అంటుంది భూమి. కరెక్టే మువ్వా, కానీ రాను రాను అన్నయ్య కూడా ఏమో మనసు మార్చుకుంటాడేమో, ప్రేమలో పడతాడేమో, మళ్ళీ ప్రేమిస్తాడేమో తెలియదు కదా అని చెప్పి సరే భోజనానికి పిలుస్తున్నారు వచ్చేసే అని చెప్పి అక్కడి వెళ్ళిపోతాడు. ఇంకా టెన్షన్ స్టార్ట్ అవుతుంది భూమిలో. అంటే ఆయన నిజంగా ఆ నక్షత్రాన్ని ప్రేమిస్తారా? ఈ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా అని చాలా బాధపడుతూ ఉంటుంది భూమి. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. నక్షత్రాన్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తారు అపూర్వ అండ్ శరత్చంద్ర. ఇంకా నక్షత్ర అలా ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. నక్షత్ర వైపు భూమి అలా ఇంకా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా భూమి వైపు చూస్తూ ఉంటుంది నక్షత్ర. అమ్మ అపూర్వ, వెళ్ళమ్మా లోపలికి తీసుకువెళ్ళు అని అంటారు కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు. ఇప్పుడే ఇప్పుడే తీసుకువెళ్తానని చెప్పి ఇంకా అలా తన లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇంకా వెంటనే తీసుకువెళ్ళాక అపూర్వ, చూడు ఇప్పుడు చెప్తున్నాను, నేను నీకు మాట ఇచ్చిన విషయం ఎవరితో చెప్పకూడదు. రెండోది, నేను నిన్ను గగన్ని కలుపుతాను, కానీ నువ్వు వాణ్ణి కలవడం వాడితో మాట్లాడడం చెయ్యకూడదు. అప్పుడు మీ నాన్నకి అనుమానం రాకుండా ఉంటుంది. ఏదో ఒకటి చేసి మీ ఇద్దరిని నేను ఒకటి చేస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపూర్వ. అపూర్వ భూమి దగ్గరికి వచ్చి, చూడు భూమి, నక్షత్రని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, వెళ్ళి తనకి జ్యూస్ ఇచ్చిరా అని ఇంకా అపూర్వ అయితే భూమికి చెప్తుంది. భూమి ఇంకా అలా జ్యూస్ చేసి నక్షత్ర దగ్గరికి తీసుకువెళ్తుంది. నక్షత్ర హ్యాపీగా జ్యూస్ తీసుకొని వెళ్ళిపోతున్న భూమిని, హలో ఒక్క నిమిషం, ఏంటి మొహమంతా వాడిపోయింది? ఓ ఇంకా ఇంకా నిన్ను బావ ప్రేమిస్తాడనుకుంటున్నావా? చూడు, ఏది చేసైనా నాకు దక్కేది దక్కించుకోవడం నాకు చాలా ఇష్టం. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను విను, నాకు నాకు ఖచ్చితంగా నా బావ దగ్గరవుతాడు అని చెప్తుంది. చూడు, నువ్వు నీ బావ నీకు దగ్గరవుతారని కలలు కంటున్నావేమో, కానీ ఆ కలలేవి నిజం కావు నక్షత్ర. నీ దగ్గర పొగరుంది, అహంకారం ఉంది, బెదిరింపు ఉంది, కానీ ఆయనకు కావాల్సింది అది కాదు. ఆయనకు కావాల్సింది స్వచ్ఛమైన నిష్కల్మషమైన ప్రేమ. అది నీకు దొరుకుతుందో లేదో నీకే తెలియాలి. ఆయన్ని దక్కించుకోవాలనే స్వార్థమే తప్ప అవతలి వాళ్ళు నన్ను మనస్ఫూర్తిగా నన్ను నన్నుగా ప్రేమించాలి అనే గుణం నీలో లేదు నక్షత్ర. కాబట్టి నువ్వు ఎన్ని కలలు కన్నా నువ్వు గగన్ గారి నీడని కూడా తాకలేవు అని అంటుంది భూమి. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. ఏంటి షాక్ అయ్యావా? ఇలాంటి షాకులు ఇంకా నువ్వు చాలా చూస్తావు, అవన్నీ నీకు తర్వాత తెలుస్తాయి అని అక్కడి నుండి భూమి వెళ్ళిపోతుంది.
నక్షత్ర టెన్షన్ పడుతూ, అంటే ఈ భూమి చెప్పినట్టు నా బావ నాకు దూరం అయిపోతాడా అని ఆలోచిస్తూ, లేదులే అలాంటిదేమీ ఉండదు, ఎందుకంటే బావని నాకిచ్చి పెళ్లి చేస్తానని నాకు అమ్మ మాటిచ్చింది కదా, మమ్మీ చెప్పిందంటే ఖచ్చితంగా చేస్తుంది అని హ్యాపీగా ఫీల్ అవుతుంది వెంటనే ఇంకా అలా నక్షత్ర. ఇది ఇలా ఉండగా పూర్ణిమ తను ఇంకా వర్క్ చేసుకుంటూ ఉంటుంది. గగన్ పూర్ణిమ శారద దగ్గరికి వస్తాడు. అమ్మా పూరి, నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. ఏంట్రా అని అడుగుతుంది శారద. అమ్మా, నాకు తెలిసిన ఒక మంచి సంబంధాన్ని చూశాను, పూరికి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని నవ్వుతూ చెప్తాడు గగన్. ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్యా, నాకు అప్పుడే పెళ్ళేంటి అని అంటుంది పూర్ణిమ. చూడమ్మా, నేను నిన్ను చదువుకోకుండా చదువు ఆపేసి పెళ్లి చేసుకోమనలేదు. ఇప్పుడు నువ్వు చదువుకున్నావు, మంచి జాబ్ కూడా నీకు ఒక టూ త్రీ మంత్స్లో వస్తుంది, నీ కాళ్ళపై నువ్వు నిలబడగలుగుతున్నావు. అలాంటప్పుడు నీకు పెళ్లి చేస్తేనే మంచిదని నేను ఆలోచన తెప్పిస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య కొన్ని కారణాల వల్ల, కొన్ని వివాదాల వల్ల ఇంట్లో ప్రశాంతత లేకుండా పోయింది. మళ్ళీ మన ప్రశాంతత మనకి రావాలి అంటే నీకు పెళ్లి చేస్తేనే బాగుంటుంది అని నేను నిర్ణయించుకున్నాను. అందుకే మిమ్మల్ని సంతోషంగా ఉంచాలని నేదంతా చేస్తున్నాను. నా మాట విని పెళ్ళికి ఒప్పుకోమ్మా అని అడుగుతారు. ఇంకా వెంటనే పాపం శారద హ్యాపీగా ఫీల్ అవుతుంది. అవునమ్మా, ఇంటికి అల్లుడు గారు వస్తే నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతాను, ఒప్పుకోమ్మా అని అంటారు. ఇంకా పాపం ఏమీ అనకుండా సరే అని చెప్తుంది. అలా ఇంకా పూర్ణిమ ఇప్పుడే ఇప్పుడే వాళ్ళని రమ్మంటాను అని ఇంకా చాలా హ్యాపీగా వాళ్ళని రమ్మని చెప్తాడనమాట గగన్. ఇంకా అలా తన్ని పెళ్లి చూపులు చూసుకోవడానికి వస్తారు, పూర్ణిమని పెళ్లి చేసుకోవడానికి వస్తారు, పెళ్లి చూపులు చూసుకోవడానికి పెళ్లి కొడుకు వాళ్ళు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా ఇంకా పెళ్లి చూపులు చూస్తూ ఇంకా భూమి వాళ్ళ గగన్ వాళ్ళ ఇంట్లో మళ్ళీ సందడంతా మొదలవుతుంది. పెళ్లి చూపులంతా ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంకా అలా భూమికి కాల్ చేస్తాడు గగన్. అప్పుడే ఇంకా భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆయన ఆయన ఫోన్ చేస్తున్నారు అని వెంటనే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట భూమి. హలో, ఏంటి బాస్, నేను మీకు ఫోన్ చేశాను కానీ మీరు నాకెప్పుడు ఫోన్ చేయలేదనుకుంటా అని అంటుంది భూమి. హలో, నువ్వెవరో నాకు తెలీదు, కానీ నా ఇంట్లో మళ్ళీ నాకు ఇంతటి ఇంతటి సంతోషం వచ్చిందంటే దానికి కారణం నువ్వే.
ఇన్నాళ్ళు నువ్వు ఎందుకు చేస్తున్నావా అని అనుకునేవాడిని, కానీ ఇప్పుడు నువ్వు నా మనసుకి చాలా దగ్గరైపోయావు. నువ్వు నన్ను ఏం చూసి I love you చెప్పావో నాకు తెలియదు, కానీ నీపై నాకు ఒక మంచి ఇంప్రెషన్ కలుగుతుంది. నిన్ను నేను చూడాలి అనుకుంటున్నాను. పోనీ నీ పేరైనా చెప్పు, నువ్వు ఎక్కడుంటావో చెప్పు, నేను నిన్ను వచ్చి కలుస్తాను. మా పూరి పెళ్ళికి నువ్వు తప్పకుండా రావాలి అని అంటాడు గగన్. సరే, నా పేరేంటో మీరు వినాలంతే కదా. నా పేరులో ఫస్ట్ లెటర్ ఎం అని అంటుంది. ఎమ్మ ఎవరు ఎవరై ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు గగన్. సరే, మీకోసం ఇంకో క్లూ ఇస్తాను. నడుస్తుంటే గల్లుమని శబ్దం వస్తుంది, మనసుకి సంతోషాన్నిస్తుంది అని అంటారు. నడిస్తే అని ఆలోచిస్తూ ఉంటాడు. మీ ఇంట్లో ఇప్పటికీ ఒక రూమ్లో దాచిపెట్టి ఉంది. కాళ్ళకి తొడుక్కునే గజ్జెలని మువ్వలని కూడా ఉంటారు. నేనే నేనే మీ చిన్ననాటి మువ్వని అని చెప్తుంది భూమి. ఒక్కసారిగా ఆ మాట విని షాక్ అయిపోతాడనమాట గగన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.